కొప్పర్తి కథావాహిని శ్రోతలకు స్వాగతం. కథామల్లి నమస్కారం. శ్రీ సత్యం శంకరమంచి గారి అమరావతి కథల నుండి ఈరోజు మనం వినబోయే కథ aaresina cheera. చట్టు మీద చాకలోళ్ళు బట్టలు ఉతుకుతున్నారు. అహోస్ అహోస్ అష్ అష్. తోతుల్ని చీరల్ని దుప్పట్లని జంపగానాల్ని తిరగేసి తిరగేసి బండలకేసి బాత్తున్నారు. ఓ పక్క ముసలి వెంకాయికి పెద్ద బాన్లో నీలిమందు కలుపుతూ, ఓ నీ అమ్మ పోరగాళ్ళెవరో దీన్ని బొక్కెట్టేశారేవు అన్నాడు పెళ్ళాం పోలేరమ్మతో. ఇంకెవరు, ఆ పూజారిది పోరగాళ్లే రాళ్ళు కొట్టుంటారు. అయినా జన్మంతా చిల్లిబానేనా, కుమరాని చెప్పి కొత్త చేయించరాదు అంది పోలేరమ్మ గుడ్డలు పిడుస్తూ. ఓసి పోలి, జన్మంతా నీతోనే కాపురం చేశాను కదా, నువ్వు ఓటిబానవైపోయావు, ఇంకోతని కట్టుకోమంటావేంటి అన్నాడు బోసినోటి వెంకాయ్. ఓలబ్బ సంబడం అని మూతి విరిచింది పోలేరమ్మ. ఏటే ఈ బాణ మా అయ్యకాలం నాటిదే, ఒట్టినే పోనిస్తానేటి అంటూ వెంకాయి చిల్లికి గుడ్డ పేలికలు పెడుతున్నాడు. చాకళ్ళు ఎవరి బండల దగ్గరికి వాళ్ళు మూటలతో చేరుతున్నారు. అవతల పక్క కొత్తగా పెళ్ళైన లచ్చి సాంబడు మూటలతో దిగారు. వాళ్ళిద్దరికీ క్షణం పడదు, ఎప్పుడూ కీచులాటే. తిరిగి తిరిగి ఇంతేళకొచ్చావు, పొద్దు కనిపిస్తుందా అన్నాడు సాంబడు. నువ్వు ఇప్పుడే వచ్చి నన్ను తిప్పుతావే, వాళ్ళు బట్టలయ్యాలే తిప్పి కొట్టింది లచ్చి. షికార్లే కాదు మాటలు కూడా నేర్చావు కదే, పళ్ళు కొరికాడు సాంబడు. నాకెందుకు షికార్లు, మీసం ఉన్న సోగ్గాడివి, నీకు కావాలి కాని షికార్లు. ఏటి నన్నే ఎక్కిరిస్తున్నావు దర్బీస్ ముఖందానా. ఓలబ్బా, పెన్నం మీద అట్లకాడల్లో ఏం ఎగిరిపడుతున్నాడు, మక్కెలెరగదత బాంచోత్ లచ్చి జుట్టు పట్టుకున్నాడు సాంబడు. ఓలమ్మో గొల్లుమంది లచ్చి. వెంకాయి పోలేరమ్మ పరిగెత్తుకొచ్చి, ఓరు మీరు పడిసావా, బట్టలు తడపకుండానే దెబ్బలాటేంటిరా అని ఇద్దరినీ విడదీసి పనికి పురమాయించారు. లచ్చి సాంబడు మాట్లాడకుండా బట్టలు ఉతుకుతున్నారు. మనసుల్లో ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఎందుకో కసి. ఈ పెళ్లి ఇద్దరికీ ఇష్టం లేదు. పెద్దలు పట్టుబట్టి ఇద్దరికీ ముడేశారు. లచ్చి సన్నగా ఉంటుంది. సాంబడికి బొద్దుగా ఉన్న ఆడపిల్లలంటే ఇష్టం. లచ్చి జడ చిన్నది. సాంబడికి పొడుగాటి జడలున్న పిల్లంటే మనసు. ఆడపిల్ల గజ్జెల పట్టీలు పెట్టుకుని నడుస్తుంటే సాంబడి గుండెలో మువ్వలు మోగుతాయి. సాంబడు కొనిచ్చిన లచ్చి గజ్జెల పట్టీలు అవతల పారేసి కడియాలు పెట్టు తిరుగుతుంది టంగు టంగున. లచ్చి ముక్కుకున్న బేసరి దుద్దులు సాంబడికి బావుండవు. అందుకే లచ్చి అంటే చిరాకు, కోపం, అసహ్యం. దాని మాట, పలుకు, నవ్వు, అచ్చేసిన పచ్చడి చీచి. సాంబడు కోపంగా చీర ఉతుకుతున్నాడు. ఆ చీర సీతాలు కట్టింది. సీతాలు కళ్ల ముందు కదిలింది. అది నెమలికంఠం చీర. సీతాలు నెమలికంఠం చీర కట్టుకుని ముద్దబంతి పువ్వులాగా కదులుతూ ఉంటే సాంబడికి కళ్ళు ఒళ్ళు తెలిసేది కాదు.
ఆడదంటే సీతాలే. దాని నవ్వు, దాని మాట, దాని నడక, అబ్బా ప్రాణాలు తోడేస్తుంది కదా అనుకుంటూ చీరలో సీతాల్ని ఊహించుకుంటూ హుషారుగా ఉతుకుతున్నాడు సాంబడు. లచ్చి అత్తాకోళ్లంచు పంచె ఉతుకుతోంది. ఆ పంచ కోటేసిది. మొగాడంటే కోటేసిగాడే అనుకుంది. ఎందుకు ఈడే ఉన్నాడు మోటు మనిషి. కోటేసు ఎంత నాజుగ్గా ఉంటాడు. వారగా ఒక్క చూపు చూస్తే గుండె జల్లుమంటుంది. మొన్న పండగ రోజు ఈ అత్తాకోడలు పంచె కట్టుకుని తలపాగా చుట్టుకుని బజార్లో వెళ్తా ఉంటే కార్యవర్ధిరాజులా ఉండాడు. అందరికళ్ళు ఆడిమీదే అనుకుంటూ సంబరంగా ఉతుకుతోంది. సాంబడికి సీతాలు దొరకలేదు, లచ్చికి కోటేసి మొగుడవలేదు. మధ్యాహ్నానికి బట్టలని ఉతికి తెచ్చుకున్న అన్నంలోకి పూజారి వీధి నుంచి కూరలడిగి తెచ్చుకుని మాట్లాడకుండా ఎదురెదురుగా కూర్చుని తిన్నారు లచ్చి సాంబడు. ఆ పైన బట్టలన్నీ చట్టు మీద ఆరేశారు. ఒకళ్ళొక పక్క ఇంకొకళ్ళు ఒక పక్క పట్టుకుని ఆ బట్టల్ని చట్టు మీద పరుస్తున్నారే కానీ ఇద్దరి మనసులు ఎక్కడో ఉన్నాయి. నెమలికంఠం చీర ఆరేస్తున్నప్పుడు సాంబడి ఒంట్లో నెత్తురు జిల్లుమని పొంగింది. అత్తాకోడలంచు పంచె పరిచి ఎగిరిపోకుండా రాళ్లు పెడుతుంటే లచ్చికి పాలిండ్లు పొంగాయి. సాయంకాలానికి ఆరిన బట్టలన్నీ మడతేశారు లచ్చి సాంబడు. సూర్యుడు అస్తమించబోతున్న వేళ ఇద్దరూ ఉతికిన బట్టల్లో నచ్చినవి తీసి కట్టుకున్నారు. ఆశ్చర్యం! సీతాలు నెమలికంఠం చీరలో లచ్చి అందంగా కనిపించింది సాంబడికి. కోటేసు అత్తాకోడలంచు పంచె కట్టుకున్న సాంబడి వైపు ఆశగా చూసింది లచ్చి. మూటెత్తు అంది లచ్చి. సాంబడు మూటెత్తి ముందుకొచ్చి లచ్చిని ముద్దు పెట్టుకున్నాడు. లచ్చి తోసేలేదు. పెదవులందించి తృప్తిగా నవ్వింది. విన్నారు కదండి satyam sankara manchi గారి అమరావతి కథల నుండి aaresina cheera. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంతి ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.